సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తెలంగాణలో కూల్చివేసిన hydra అంటే కూల్చివేసిన నిర్మాణాలకు సంబంధించి hydra నివేదిక అయితే విడుదల చేసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. హైదరాబాద్ నగరంలో hydra హాట్ స్పాట్ టాపిక్గా మారింది. అక్రమంగా నిర్మించిన కట్టడాలను hydra కూల్చివేస్తూ ఉంది. ఈ క్రమంలో పలు సంస్థలు నిర్మాణాలకు కూడా ఇప్పటికే అయితే నోటీసులు కూడా జారీ చేసింది. hydra దూకుడులో నగరంలోని అక్రమ కట్టడాలు చేసిన వారి గుండెల్లో గుబులు మొదలవుతూ ఉందన్నమాట. ఈ క్రమంలో గత ఇరవై రోజులుగా నగర వ్యాప్తంగా చేపట్టిన కూల్చివేతలపై ప్రభుత్వానికి hydra రిపోర్ట్ అందించింది. ఈ రిపోర్టు అక్రమం ప్రకారం ఇప్పటి వరకు పద్దెనిమిది చోట్ల కూల్చివేతలు జరిపినట్లు hydra తెలిపింది. ఇందులో పల్లం రాజు, అదేవిధంగా సునీల్ రెడ్డి కట్టడాలు, చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ కట్టడాలు, హీరో నాగార్జున చెందిన ఎన్ కన్వెన్షన్ వంటి కట్టడాలను కూల్చివేసినట్లు రిపోర్టులో తెలిపింది రిపోర్టులో తెలిపింది. అలాగే లోటస్ పండు ఇక్కడ మన్సూరాబాద్, బంజారా హిల్స్, బీజేఆర్ నగర్, గాజుల రామారం, అమీర్పేటలో పలు నిర్మాణాలను కూడా నేలమట్టం చేసినట్లు hydra ప్రభుత్వానికి అయితే రిపోర్ట్ అయితే తెలిపిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రిపోర్ట్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరెవరి ఎప్పుడెప్పుడు కూల్చివేశారు ఏంటనేది ఇక్కడ రిపోర్ట్ అయితే ఇచ్చారు. మీరందరూ కూడా దీన్ని పాజ్లో పెట్టుకుని అయితే చూసుకోవచ్చు. ఎవరిది ఎప్పుడు కూల్చివేశారు ఏంటనే వివరాలు అయితే అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ల్యాండ్ మార్కులతో సహా మొత్తంగా విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.